ఈరోజు జయభేరి క్యాలెండర్ ఆవిష్కరణలో భాగంగా మన నాగులపల్లి గ్రామంలో కొత్తగా ఎన్నికైనటువంటి వార్డు మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. పత్రికా సమావేశాలు చాలా గొప్పవి. ఛానల్స్ గ్రామంలో ఏం జరుగుతుంది, మంచి చెడు తెలవాలంటే పత్రికలు ఉంటేనే మన గ్రామంలో మూల మూలన ఏం జరుగుతుందో తెలుస్తుంది. కాబట్టి మనమందరము పత్రికకు వాల్యూ ఇచ్చి మనమందరము ఏ సమస్య ఉన్నా కూడా పత్రికా విలేకరులకు తెలపాలి. పత్రికా విలేకరులు కూడా ఏదున్నా నిజం రాయాలి. నిజం రాసి ఏదన్నా మంచి చెడు ఏదున్నా మా దృష్టికి తీసుకొస్తే, ఏదన్నా చెడు ఉన్నదనుకో మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖచ్చితంగా దానిపైన సమస్యలు ఏదున్నా కూడా చర్యలు తీసుకుంటాము, ముందుకు తీసుకెళ్తాం.
ఈరోజు జయభేరి క్యాలెండర్ ఆవిష్కరణకి విచ్చేసినటువంటి వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు, యువకులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మనం ఏ విషయం తెలుస్తుందంటే పత్రికల ద్వారానే, సోషల్ మీడియా ద్వారానే. ఈ సోషల్ మీడియా కూడా శ్రీకృష్ణ చాలా చక్కగా పనిచేస్తాడు, చురుకుగా పనిచేస్తుండు. కాబట్టి ఏదేమున్నా, ఏ తప్పులున్నా, ఏదున్నా భయం లేకుండా ప్రతిదీ రాయాలి. దీనికి ఏది తప్పులు ఒప్పులు ఏదున్నా కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఎప్పుడూ అండగా ఉంటుంది. ఏదున్నా మా దృష్టి తీసుకొస్తే దానికి అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.